అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నవారో వారందరికీ కూడా ఈ నెల ముప్పై నుంచి కూడా కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఎందుకు అంటే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పింఛన్ల పంపిణీలో ఎప్పుడూ కూడా ప్రభుత్వం అయితే ముందుందనమాట. అంటే లబ్ధిదారులకు ఈ పింఛన్లను పంపిణీ చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారు. ఇక ఇప్పటి వరకు కూడా అంటే మొన్న పదిహేనో తారీఖు వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా స్పౌస్ పింఛన్లకు అవకాశం కల్పించినటువంటి ఏపీ ప్రభుత్వం తాజాగా అన్ని కేటగిరీల వారికి అంటే దాదాపు ఇరవై ఐదు కేటగిరీల కింద మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ అయితే జరుగుతుందన్నమాట. మరి ఇరవై ఐదు కేటగిరీల కింద ఇచ్చేటువంటి పింఛన్లకు అప్లై చేసుకోవడానికి లబ్ధిదారులకు ఈ నెల ముప్పై తారీఖు నుంచి కూడా అవకాశం కల్పించనున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఈ పింఛన్లకు ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, మీరు ఈ కొత్త పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి మరి ఇరవై ఐదు కేటగిరీల్లో చాలామందికి అంటే వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకైతే నాలుగు వేల రూపాయల పింఛను వస్తే వికలాంగులందరికీ కూడా ఆరు వేల రూపాయల పింఛను వస్తుంది. ఇక డయాలసిస్ పేషెంట్లకు పదివేల రూపాయలు వస్తుంది. ఇక పూర్తిగా మంచానికే పరిమితమైనటువంటి వారికి పదహైదు వేల రూపాయల పింఛను వస్తుంది. ఇలా మనకు పింఛన్ పెరుగుతూ పోతుందన్నమాట కేటగిరీని బట్టి. మరి ఈ ఒక్కొక్క కేటగిరీకి ఎలా అప్లై చేసుకోవాలి, మరి ఏ ఏ ప్రూఫ్స్ సిద్ధంగా పెట్టుకోవాలి అనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇక మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పెన్షన్లు అనేది ఒకసారి ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. అంటే గతంలో చూసుకుంటే మనకు ఆరు నెలలకు ఒకసారి పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉండేది. మరి ఆరు నెలలకు ఒకసారి అవకాశం ఉన్నటువంటి సమయంలో ఎన్నికలు రావడం, మనకు కూటమి ప్రభుత్వం ఏర్పడడం, మన ప్రభుత్వం ఏర్పడడం, ఇక సమయం అనేది సరిపోలేదన్నమాట. ఇక ఇప్పటికీ సంవత్సరం పూర్తి అయిపోయింది. ఈ కొత్త పెన్షన్లకు ఇంకా సీఎం చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇవ్వలేదు. మరి ఇప్పుడు ఎట్టకేలకు అవకాశం అయితే ఇచ్చారు ఈ కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి. మరి కొత్త పెన్షన్కు ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు ఉండాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, మరి నెల ముప్పై నుంచి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నారా లేదా, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు అనే విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. దయచేసి మనకు యాభై ఏళ్ళ పింఛను కూడా ఇస్తున్నారండి. యాభై ఏళ్ళ పింఛను కూడా ఏ ప్రూఫ్స్ ఉండాలి ఏంటనేది తెలియజేస్తాను. దయచేసి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చూసి తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు ఎదురుగా కనిపిస్తుంటుంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుందన్నమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది మీకు. తప్పకుండా దానిపైన నొక్కండి. నొక్కితేనే మీకు గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అని ఇంకో గంట వస్తుంది. ఆ గంట ద్వారా కూడా మీరు అంటే అది నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే ప్రతి వీడియోను కూడా మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నది అదే నేను. తప్పకుండా మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్ను తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు ఎదురు చూసే వారి సంఖ్య భారీగా పెరిగింది. ఎందుకంటే గతంలో మనకు ఆరు నెలలకు ఒకసారి కొత్త పింఛన్లు ఇచ్చేవారు. మరి ఆ అవకాశం లేకుండా పోయింది కాబట్టి ఇప్పుడు సంవత్సరం అయిపోయింది మరి కొత్త పింఛన్లకు. మరి పదమూడు నెలల పైన అయిపోవడంతో లబ్ధిదారులు భారీగా పెరగడం జరిగింది. మరి లబ్ధిదారులు భారీగా పెరగడమే కాకుండా ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఇప్పటి వరకు కూడా అవకాశం లేకపోవడంతో లబ్ధిదారులు పెరుగుతూనే ఉన్నారు. మరి ఇప్పటికీ ఏపీ ప్రభుత్వం ఏంటంటే మొన్న పదిహేనో తారీఖు వరకు కూడా అంటే పదహైదో తారీఖు వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరి మహిళలకైతే భర్తకు పింఛను వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్తకు వచ్చేటువంటి పింఛను స్థానంలో ఆ వీరికి ఆ పింఛన్ను బదిలీ చేశారు. దీనిని స్పౌస్ పింఛన్ అంటారు. మరి స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకున్న మహిళలకైతే ఏప్రిల్ నుంచి మనకు నాలుగు వేల రూపాయల పింఛన్ అయితే వస్తుందన్నమాట. మరి ఈ పింఛన్లు అయితే మీరు తీసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. చాలామంది మహిళలు, వితంతు మహిళలు జనవరి ఫిబ్రవరి నెలలో భర్త చనిపోయినటువంటి మహిళల యొక్క స్పౌస్ పింఛన్కు దరఖాస్తు చేసుకున్నారు. మరి వారికి తప్పకుండా పింఛన్లు అయితే విడుదల కావడం జరుగుతుందన్నమాట. ఏప్రిల్లో నాలుగు వేల రూపాయల పింఛన్ అయితే మీకు ఇస్తారు. సరే, మిగిలినటువంటి వారి పరిస్థితి ఏంటని అప్పుడే అడగడం జరిగింది. మరి మిగిలినటువంటి వారికి కూడా మన ఛానల్లో ముందుగా నేను చెప్పినట్లు ఈ నెల ముప్పయో తారీఖు నుంచి కూడా ప్రతి ఒక్కరికి కూడా అంటే దాదాపు ఇరవై ఐదు కేటగిరీల కింద ఏపీ ప్రభుత్వం పింఛన్ల పంపిణీని అయితే కొనసాగిస్తుందన్నమాట. మరి ప్రతి నెల కూడా టెన్షన్గా గతంలో మాదిరిగానే ఇంటింటికి వచ్చి సచివాలయ అధికారులు తలుపు కొట్టి మరీ పింఛన్ పైసలు అయితే అందిస్తూ ఉన్నారు. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కూడా రాజీ పడకుండా అధికారంలోకి వచ్చినటువంటి పది రోజుల్లోనే దాదాపు మనకు కొన్ని వేల రూపాయల పింఛను పెంచి లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. ఇక ప్రతి నెల కూడా ఒకటి మరియు రెండు తారీఖుల్లో పింఛన్ పంపిణీ చేస్తూ ఉన్నారు. ఒకవేళ మనకి ఏదైనా ఒకటో తారీఖు కనుక సెలవు వస్తే ముందు రోజు అంటే ముప్పై లేదా ముప్పై ఒకటో తారీఖునే మనకు పింఛన్ అనేది పంపిణీ చేస్తున్నారు. ఈ విధంగా పింఛన్ల పంపిణీని ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు పంపిణీ చేస్తూ కొనసాగిస్తూ కూడా దేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా మన రాష్ట్రంలో మనకు ముందుకైతే వెళ్తుందన్నమాట ఈ పింఛన్ల పంపిణీ విషయంలో. మరి లబ్ధిదారులంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మరి లబ్ధిదారులందరికీ కూడా మరొక భారీ శుభవార్తను తీసుకొచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఈ నెల ముప్పై నుంచి కూడా అవకాశం కల్పించనున్నట్లు ఆదేశాలు జారీ చేశారు. మరి ఇరవై ఐదు కేటగిరీల కింద మనకు ఆంధ్రప్రదేశ్లో పింఛన్లు అయితే వస్తాయన్నమాట. మరి పింఛన్లకు అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి. మరి పింఛన్లకు అప్లై చేసుకోవడానికి మీరు ఇరవై ఐదు కేటగిరీలకు సంబంధించినటువంటి ప్రూఫ్స్ రెడీగా పెట్టుకోవాలి. మనం కొన్ని కేటగిరీల గురించి అయితే ఇక్కడ మాట్లాడుకుందాం. ముఖ్యంగా చూసుకుంటే మనకు ప్రస్తుతానికి వికలాంగులు పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులు ఉన్నారో ఆ దివ్యాంగులు అయితే మరి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. ఎందుకు అవకాశం లేదంటే ఇప్పుడు ఆల్రెడీ ఎనిమిది లక్షల మంది ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్నారని, మరి ఎనిమిది లక్షల మందిలో చాలా వరకు కూడా బోగస్ పింఛన్ లబ్ధిదారులు ఉన్నారు. అంటే అర్హత లేకపోయినా కూడా వికలాంగుల పింఛన్ పొందుతూ ఉన్నారు. అటువంటి వారందరినీ కూడా తొలగిస్తున్నామని చెప్పి ఒక తనిఖీ అయితే చేస్తుంది తెల మన ఏపీ ప్రభుత్వం. మరి ప్రతి నెల కూడా కొన్ని పింఛన్లను అయితే నిలుపుదల చేస్తున్నారు. మనకు చూస్తే ఫిబ్రవరిలో పద్దెనిమిది వేల పింఛన్ల వరకు ఆగిపోవడం జరిగింది. మరి మార్చి నెలలో ఇరవై రెండు వేల పింఛన్ల వరకు కూడా ఆగిపోవడం జరిగింది. ఎందుకంటే ప్రతి నెల కూడా ఈ పింఛన్ల తనిఖీని చేపడుతూ ఉంటే దాదాపు వంద వికలాంగుల పింఛన్లు తనిఖీ చేస్తే అందులో ఇరవై మంది వరకు కూడా బోగస్ పింఛన్దారులు ఉన్నారని ప్రభుత్వం అయితే గుర్తిస్తూ ఉంది. చాలా పకడ్బందీగా ఈ యొక్క పింఛన్ల తనిఖీని అయితే ప్రారంభిస్తుంది. మరి వికలాంగులకైతే ఇప్పుడు ప్రస్తుతానికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే ఇప్పుడు సదరం సర్టిఫికెట్ల జారీని కూడా ప్రభుత్వం నాలుగు నెలల పాటు కూడా నిలిపేసింది. కాబట్టి ఇప్పుడు సదరం సర్టిఫికెట్ల జారీ కూడా జరగట్లేదు. ఉన్న సదరం సర్టిఫికెట్లను పింఛన్ ఎవరైతే తీసుకుంటున్నారో వారి సదరం సర్టిఫికెట్లను రీవెరిఫికేషన్ చేస్తున్నారు. అంటే వీరికి నిజమైన వికలాంగత్వం ఉందా లేదా అని చెప్పి తనిఖీ చేస్తూ ఉన్నారు. నేను ముందే ఎన్నో వీడియోల్లో చెప్పాను ఎలా తనిఖీ చేస్తారు, మనం ఎలా తనిఖీలకు హాజరు కావాలనే విషయాలన్నీ కూడా మీకు నేను ముందు వీడియోలో చెప్పాను. ఆ వీడియోలు చూసి తనిఖీలు ఏ విధంగా చేస్తారనే విషయాన్ని మీరు తెలుసుకోవచ్చు అనమాట. మరి తనిఖీలు జరుగుతున్నాయి కాబట్టి దివ్యాంగులకైతే ఈ పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. మరి వితంతు మహిళలు కానీ, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి యాభై ఏళ్ల పింఛన్ కానీ, అలాగే మనకు వృద్ధాప్య పింఛన్ కానీ, అలాగే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా నేతన్నలు కానీ, చేనేత చేనేతలు కానీ, అలాగే మనకు మిగిలినటువంటి కేటగిరీలో డప్పుకారులు కానీ, చర్మకారులు కానీ, వీళ్ళంతా కూడా యొక్క పథక పెన్షన్కి అప్లై చేసుకోవడానికి డయాలసిస్ పేషెంట్లు కానీ, మనకి ఇలా హెచ్ఐవి బాధితులు కానీ, ఇలా చాలా కేటగిరీల కింద పెన్షన్లు వస్తాయి కాబట్టి మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ నెల ముప్పై తర్వాత అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తామని చెప్తూ ఉందన్నమాట ఏపీ ప్రభుత్వం. మరి వితంతు పింఛన్కి అప్లై చేసుకోవాలంటే తప్పకుండా మీ భర్త డెత్ సర్టిఫికేట్ అనేది కలిగి ఉండాలి, రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి, అలాగే మనకు ఆధార్ కార్డు కలిగి ఉండాలి, తప్పకుండా వీలైతే కరెంటు బిల్లు కలిగి ఉండాలి. ఈ నాలుగు ప్రూఫ్స్ అనేది మీరు తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇవి వీటిలో ఏది లేకపోయినా కూడా మీకు పెన్షన్ వచ్చే అవకాశం అయితే ఉండదు. ఇక ఒంటరి మహిళలు అయితే ఒంటరి మహిళ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. రేషన్ కార్డు, ఆధార్ కార్డుతో పాటు ఒంటరి మహిళ సర్టిఫికేట్ ఉండాలి, కరెంటు బిల్లులు ఉండాలి. ఇవి నాలుగు ఉంటేనే మీకు ఈ పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనకు ఇక వృద్ధులైతే కనుక వృద్ధులకు అరవై సంవత్సరాలు కనుక నిండి ఉంటే ఆధార్ కార్డులో ఎటువంటి మార్పులు చేర్పులు చేస్తుండకూడదు. అంటే వయసు మార్చుకోవడం కానీ ఇలాంటివి చేస్తుండకూడదు అనమాట. ఇలాంటి వాటిని చేస్తుంటే కనుక మీకు పింఛన్ అయితే రాదు. మరి ఈ విధంగా ఏపీ ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. కాబట్టి ఈ నెల ముప్పై తేదీన రెడీగా ఉండండి. మిగిలినటువంటి డయాలసిస్ పేషెంట్లు కానీ లేకపోతే హెచ్ఐవి బాధితులు కానీ వీళ్ళందరికీ కూడా హాస్పిటల్ తరపున మీకు పెన్షన్ అనేది మంజూరు చేస్తారు. అంటే హాస్పిటల్కి మీరు వెళ్ళినప్పుడు అక్కడ మీ వివరాలన్నీ కూడా ప్రభుత్వానికి చేరుతాయి. అక్కడ నుంచి మీకు పింఛన్ అయితే మంజూరు అవుతుందన్నమాట. ఈ విధంగా మనకు పింఛన్ల పంపిణీకి ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఈ నెల ముప్పై తారీఖు నుంచి కూడా కొత్త పింఛన్లు అనేటివి మంజూరు చేస్తామని చెప్తున్నారు. మరి బీసీ కులాలకు సంబంధించిన వారికి యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తానని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలో ప్రకటించారు. మరి యాభై సంవత్సరాల పింఛన్కు కూడా అప్లై చేసుకోవడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పించబోతున్నారు. మరి యాభై సంవత్సరాల పింఛన్కి సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి, అంటే మీకు యాభై సంవత్సరాలు ఉందా లేదా అనే దానికి సంబంధించి ఒక సర్టిఫికెట్ అడుగుతారని సమాచారం అయితే ఉంది. మరి ఏపీ ప్రభుత్వం ఈ సర్టిఫికెట్ను ఎలా పొందాలనే విషయాన్ని కూడా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మీకు వయసు యాభై సంవత్సరాలు అయిందని ఎలా నిర్ధారించాలనే విషయాన్ని కూడా మనకు త్వరలోనే వెల్లడిస్తామని చెప్తూ ఉన్నారు. మరి ప్రస్తుతానికైతే ఈ నెల ముప్పై తర్వాత కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తామని కూడా ఏపీ ప్రభుత్వం చెప్పింది. కాబట్టి మీరు తప్పకుండా మనకు యాభై సంవత్సరాల పింఛనే కాకుండా మిగిలినటువంటి పింఛన్లు కూడా అప్లై చేసుకోవడానికి ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉండండి. మనకు తప్పకుండా ఈ ఏప్రిల్ నెలలో పింఛన్లకు అవకాశం కల్పించి మే నుంచి మీకు కొత్త పింఛన్లను మంజూరు చేసే అవకాశం ఉంటుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది కొత్త పింఛన్లకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి.